సమాజంలో కొంతమంది మూర్ఖులుంటారు. అలాంటి మూర్ఖులతో పోటీ పడుతూ వాళ్ళ తప్పులని ప్రశ్నిస్తూ వాళ్ళతో గొడవకు దిగటం కన్నా కొన్నిసార్లు ఇదిగో ఇలా ప్రవర్తించాల్సి ఉంటుంది. మనల్ని మనం రక్షించుకోవాలి కదా, మరి తప్పదు. కొన్ని అంశాలను చూసినా ప్రశ్నించాలని అనుకోకు. కొన్ని తెలిసినప్పటికీ కూడా ఎదురు తిరిగి అడగాలని అనుకోకు. చెడుకి వీలైనంత దూరంగా ఉండు. వాళ్ళతో మంచి అనేటువంటి పేరు కోసం ఎలాంటి నాటకాలు అస్సలే వద్దు. మౌనంగా వీలైనంత దూరంగా ఆత్మాభిమానంతో నిన్ను నువ్వు రక్షించుకుంటూ ముందుకు సాగు. అంతేకాని నేనేదో ఉద్ధరిస్తాను అంటూ ముందుకు వెళ్ళావే అనుకో, కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని క్షణాలు నీవి కాకపోవచ్చు. అసలే ఇవి పాపపు రోజులు. మంచికి పోతే చెడు ఎదురవుతున్నటువంటి సందర్భాలు. కొన్నిసార్లు ఎంత తెలివి ఉన్నప్పటికీ కూడా ఎదురు తిరిగి మాట్లాడకపోవటం అనేదే మనల్ని రక్షిస్తుంది అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. కనిపించిన ప్రతీదీ ఎదిరించి ప్రశ్నిస్తానని ముందుకు వెళితే నీ జీవితంలో సమస్యలు తప్ప మరేవీ కనిపించదు. కాదంటారా? ఒక్కసారి ఆలోచించండి.